ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ video లో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. vrushaba రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు అని అన్ని పనులు వదిలేసి త్వరగా మీరు ఈ video ని ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇచ్చి మరీ chudandi. 2025 August 25, 26, 27వ తేదీలలో వీరి యొక్క జీవితంలో జరిగేది ఇదే. నిజం వింటే మీరు వెనక్కిపోతారు. అయితే vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి? మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి chudandi, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
ఏ దేవుడు వారింట్లో తిరుగుతున్నాడు, ఏ దేవుడి రాక వారి యొక్క జీవితంలో మార్పులను తీసుకొస్తుంది? ఆగస్టులోని ఈ 3 రోజులు ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి? ఈ పూర్తి అంశాల గురించి ఈ video లో మనం వివరంగా తెలుసుకుందాం. video లోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి video మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక vrushaba రాశి వారు తీవ్రమైన భావోద్వేగ భరితమైన స్వభావాన్ని కలవారిగా ఉంటారు. అలాగే సహజంగా నాయకత్వ లక్షణాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. నమ్మకమైన వారు, నిజాయితీ పరులు, సత్యవంతులు. అలాగే వీరి యొక్క జీవితంలో ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు వంటి ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క vrushaba రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా వీరికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం కూడా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో కొన్ని సందర్భాల్లో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాల కారణంగా భవిష్యత్తులో అనేక రకాల సమస్యలను వీరు ఎదుర్కొంటారు. రహస్య స్వభావులు మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. అలాగే vrushaba రాశి వారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు 1కి 10 సార్లు ఆలోచిస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. కానీ తొందరపడ్డ ప్రతిసారి వీరు ఏదో ఒక సమస్యను మాత్రం ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే కొన్ని సందర్భాల్లో తొందరపడి సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు వీరి యొక్క జాతకం ప్రకారం ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే చాలా కాలం నుండి మీ యొక్క జీవితంలో ఏదైనా పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారా? ఆ సమస్యకు అతి త్వరలో పరిష్కారం అయితే లభించబోతోంది. ఎందుకంటే మీరు చేసినటువంటి పూజల ఫలితం కావచ్చు, వ్రతాలు, నోములు లేదా సత్కార్యాలు, పుణ్యకార్యాలు మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి మంచి పనులు చేసినా, ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నా, ఆధ్యాత్మికంగా సేవలు చేసినా లేదా పుణ్యకర్మలు చేసినా కానీ దాని ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. ఆ పరమశివుడు మీ ఇంటికి వచ్చాడు, మీ ఇంట్లో తిరుగుతున్నాడు. ఆ పరమశివుడి యొక్క నీడ మీ గృహం పైన ఉంది. మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమస్యల నుండి మీకు విముక్తి కలిగించడానికి ఆ పరమశివుడే ప్రత్యక్షంగా మీ ఇంట్లో తిరుగుతున్నాడు. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో మనం ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్నప్పుడు ఆ సమస్య ఏ విధంగా ఉంటుందో అని మనం మదన పడుతున్న సమయంలో అనుకోకుండా ఆ యొక్క సమస్యకి పరిష్కారం దొరకటం, అలాగే ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే కూడా అనారోగ్య సమస్య పెద్దదిగా అవుతుందేమో అని టెన్షన్ పడుతూ ఉంటే కూడా ఆ సమస్య తేలిగ్గా నయమైపోవడం, ఈ విధంగా కొన్ని అద్భుతాలు మన యొక్క జీవితంలో జరుగుతూ ఉంటాయి. దీని కారణంగా మనం చేసినటువంటి పుణ్యకార్యాలు, మంచి పనులు, సత్కార్యాలు లేదా మనం చేసినటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మికంగా మనం చేసినటువంటి పూజలు, వ్రతాలు, వీటి ఫలితాన్ని భగవంతుడు ఒక్కోసారి మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మీ యొక్క జీవితంలో ఇప్పుడు మీకు సమయం వచ్చింది. ఎంతో కాలంగా మీరు సమస్యల సుడిగుండంలో చిక్కుకుని ఉండొచ్చు. పరిష్కారం దొరకని విధంగా మీ యొక్క జీవితంలో సమస్యలన్నీ కూడా మీ చుట్టుముట్టి ఉండొచ్చు. కానీ భగవంతుడు ఎప్పుడూ మీకు పరిష్కారాన్ని చూపించబోతున్నాడు. ముఖ్యంగా మీ ఇంటి ఇలవేల్పును ఆరాధించండి. అంటే చాలామందికి మీ యొక్క ఇలవేల్పు ఎవరో తెలియకపోవచ్చు. ఖచ్చితంగా అటువంటి వ్యక్తులు మీ యొక్క ఇలవేల్పులు ఎవరు, మీ ఇంటి దేవత ఎవరు అనే విషయాన్ని మీ యొక్క పెద్దలను అడిగి తెలుసుకోండి. ఇలవేల్పును ఖచ్చితంగా ఆరాధించాలి. మీ యొక్క ఇలవేల్పుల యొక్క ఫోటో మీ యొక్క పూజా మందిరంలో ఖచ్చితంగా పెట్టుకొని ఆరాధించండి. మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. అలాగే ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. అలాగే ఆధ్యాత్మికంగా మీరు చేయాల్సినటువంటి ప్రతి పనిని కూడా నిర్లక్ష్యం అనేది చేయకుండా చూసుకోండి. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ యొక్క జీవితంలో చాలా కాలం నుండి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి పరిష్కారాలు లభిస్తాయి. ముఖ్యంగా ఆగస్టు మాసం తర్వాత మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలను చూస్తారు. కానీ కొన్ని అంశాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే మానసికంగా కృంగిపోయేటువంటి ఒక సమస్యకు మాత్రం మీరు ఎదుర్కోబోతున్నారు.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా నింద మోయటం కావచ్చు, ఆరోపణ ఎదుర్కోవడం కావచ్చు, ఈ విధంగా ఒక మానసిక సమస్య మాత్రం మీకు రాబోతోంది. అంటే మీరు ఆర్థిక పరమైనటువంటి అంశాల విషయంలో సత్ఫలితాలను ఎదుర్కొంటారు. కానీ ఒక మానసిక సమస్య మీకు ఎదురవుతుంది. అంటే మానసికంగా మీరు కృంగిపోవాల్సినటువంటి ఒక ఆరోపణ మీ పైన మోపబడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. మీరు ఏ పని చేసే ముందైనా సరే విఘ్నేశ్వరుని ఆరాధించి ఆ పనిని మొదలు పెట్టండి. మీకు ఆ పనిలో విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ యొక్క శత్రువులను మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రానివ్వకండి. కొంతమంది ప్రతి ఒక్కరిని నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరితో తమ యొక్క మంచి చెడుల గురించి చెప్పేస్తూ ఉంటారు. మీ యొక్క జీవితంలో ఏదైనా మంచి జరిగినా, ఏవైనా లాభాలు వచ్చినా, అలాగే ఏవైనా ప్రాపర్టీస్ మీరు అనుకున్న ధరకి అమ్మేసినా, లేదా ఏవైనా ప్రాపర్టీని మీరు కొనుగోలు చేసినా కానీ, బంగారు ఆభరణాలు కానీ లేదా వాహనాలు కానీ కొనుగోలు చేసినా ప్రతి ఒక్క విషయాన్ని మంచి వ్యక్తులు చెడు వ్యక్తులు అనే తేడా లేకుండా అందరికీ చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పడం ద్వారా కూడా నరదృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో మీరు సమస్యలను ఎదుర్కొంటారు అనే విషయాన్ని మీరు గమనించాలి. ఈ విధంగా ప్రతి ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరితో చెప్పడం ద్వారా వారి యొక్క కను దృష్టి, అంటే ఏదైతే దృష్టి అంటారు కదా, అలాంటి దృష్టి అనేది మీ పైన పడటం వల్ల మీలో నెగిటివిటీ మీరు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. మిగిలిన అన్ని అంశాలు మాత్రం ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులకి August తర్వాత అనుకూలంగా ఉండబోతున్నాయి. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశం వస్తుంది. అలాగే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి మార్పు లేదని మీరు మదన పడుతున్నట్లయితే ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పనికి మంచి, అంటే దీనికి మించి ఒక మంచి పని అయితే మీ ముందుకి రాబోతోంది. అంతేకాకుండా మంచి పనిని మీరు అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క vrushaba రాశి వ్యక్తులు ఏదైనా పని మొదలు పెడితే దాంట్లో సక్సెస్ని ఖచ్చితంగా చూస్తారు. కానీ ఆలస్యం జరగవచ్చు. ఆ పనిలో ఖచ్చితంగా సక్సెస్ని చూసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొద్ది కాలంగా ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళను కూడా అధిగమించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాల్సి ఉంది, ఇవ్వకుండా మిమ్మల్ని విసిగిస్తున్నారు, వారు ఖచ్చితంగా ఈ మాసం తర్వాత మీకు డబ్బులు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఏవైనా ప్రాపర్టీస్ని కొనుగోలు చేయాలి అనుకుంటే మీరు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఏవైనా సేల్ చేయాలి అనుకుంటే సేల్ చేయగలుగుతారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు కోర్టుల చుట్టూ తిరుగుతున్నట్లయితే ఆస్తులను మీరు దక్కించుకుంటారు. అలాగే వివాదాలు ఉన్నటువంటి మీ యొక్క స్థలాలను కానీ భూములను కానీ విడిపించుకోగలుగుతారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ మానసికంగా ఒక సమస్య ఎదురు కాబోతోంది. కాబట్టి జాగ్రత్త పడండి. శత్రువుల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అయితే నరదృష్టి ప్రభావం మీకు ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుతారు. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎంతో పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. చూసారు కదండి, August 25, 26, 27వ తారీఖులలో vrushaba రాశి వారి ఇంట్లో ఏ daiva sakthi thiruguthundi అనేది ఈ video ద్వారా మీరు నిజంగా తెలుసుకున్నారు కదా. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారు vrushaba రాశి వారు ఎవరైనా ఉంటే వారితో ఈ video ను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.